మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన సహనం గురించి మనము నేర్చుకుందాము. సహనం విషయంలో ఈ ముందు భాగం ఉన్నటువంటి విషయం అయితే సహనము అనేటటువంటి అంశం ద్వారా మనం నేర్చుకుంటున్నప్పటికీ దేవుని లేఖనాలు అనేక విషయాలను మనకు తెలియపరచబడి ఉంటూ ఉన్నది. వాటి విషయంలో పది పదకొండు లేఖనాల భాగంలోకి వెళ్ళి ఈ సహనం గురించినటువంటి విషయాన్ని ఈ రాత్రి కాలమందు మనము ధ్యానిద్దాము. కీర్తనలు నలభైవ కీర్తన నలభైవ కీర్తన మొదటి వచనాన్ని చూద్దాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. ఇక్కడ మనం చూసినప్పుడు బీదలను ఆదరించు వారికైనటువంటి ఆశీర్వాదముల గురించి మనకు తెలియపరచబడుతూ ఉన్నది. చాలా సందర్భాలు మన కంటి ముందర బీదలు కనిపిస్తున్నప్పటికీ మనము వారికి సహాయం చేయలేనటువంటి వారిగా మనం ఉంటున్నాం. సహాయం చేయగలిగినటువంటి పరిస్థితులు మనకున్నప్పటికీ ఆ సందర్భంలో వారికి చేయలేకపోతూ ఉంటాం. మనం వెళ్ళే ప్రయాణానికి సంబంధించి అలాగనే ఆయా సందర్భాన్ని బట్టి మనము వెళ్తూ ఉంటాం, సహాయం చేయలేకపోతూ ఉంటాం. కానీ కొంతమంది తీర్మానించుకొని దేవుని లేఖనాల ప్రకారంగా కరోనా సమయంలో నేను చూశాను, చాలామందికి చాలా విధాలుగా సహాయం చేసిన హస్తాలు చాలామంది ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సహనము అని అంటే మనము అన్ని విషయంలో దేవుడు చెప్పినటువంటి విషయాల్లో సహనాన్ని మనము కలిగి మరి ఉండేవారిగా ఉంటూ ఉన్నాం. సహనము మానవుని దగ్గర సహనము మనము కోల్పోకూడదు, సహనము కలిగి జీవించాలి అనేటటువంటి విషయాన్ని ఈ రాత్రి కాలమందు మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. ఈ నలభయో అధ్యాయము నలభయో అధ్యాయాన్ని కూడా నలభై ఒకటి చూసాము. నలభై ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలను చూసాము. నలభై అధ్యాయము మొదటి వచనాన్ని కూడా చూద్దాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి యు ఆయన నన్ను పైకెత్తును. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి దీవెన కలుగుతూ ఉంది అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి తప్పకుండా మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన మొరను వింటాడు అనేటటువంటిది దేవుని లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి దేవుణ్ణి ఆశ్రయించడం వల్ల దేవుని యొక్క దీవెన, మరి సహనాన్ని సహించడం వల్ల దేవుని యొక్క దీవెన మన మీద ఉంటుంది అని చెప్పి ఈ లేఖనం తెలియపరుస్తుంది. రెండవ వచనం చూసినప్పుడు, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును. మన అడుగులను స్థిరపరుస్తాడు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి పాటను కూడా చాలా వరకు ప్రతి ఒక్కరూ పాడుకునడానికి, వినడానికి మరి అవకాశం కలిగి ఉంటున్నది. స్థిరపరచువాడవు అనే పాట, స్థిరపరచువాడు, బలపరచువాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు అనేటటువంటి పాటను చాలా ఈ భారతదేశం అంతట్లో మరి ఆ పాటను మనం చాలా బలంగా అందరూ పాడుతూ ఉంటూ ఉన్నారు. అందరూ అని అంటే దేవుని చిత్తమైనటువంటి ప్రజలందరూ పాడుతూ ఉంటూ ఉన్నారు. నలభై ఒకటిలో మనం చూసినప్పుడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవానిని తప్పించును. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలంలో దేవుడు అతన్ని తప్పిస్తాడనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. అలాగునే జకరయ గ్రంథము జకరయ పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. జకరయ పదకొండు ఎనిమిది. ఒక నెలలోగా కాపరులలో ముగ్గురిని సంహరించి తిని, ఏలయనగా నేను వారి విషయమై సహనము లేనివాడను కా లేనివాడను లేనివాడను కాగా వారు నా విషయమై ఆయాసపడిరి. ఈ పదకొండో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు యెరూషలేము నాశనం గురించి తన గొర్రెల మంద క్రీస్తు పరిపాలించునను ఒక దృష్టాంతము చూపి చూపించుచుండెను. ఈ యొక్క మనకు ఒక దృష్టాంతం చూపించుచున్నది సహనము కలిగి ఉంటున్నాననేటటువంటి విషయాన్ని లేఖనం తెలియపరుస్తూ ఉన్నది. అంతకుముందు మనము ఎనిమిది కన్నా ముందు ఆరు వచనాల నుంచి మనం చూద్దాము. ఇదే యెహోవా వాక్కు, నేనికను దేశ నివాసులను కఠినపర కఠిన కనికరింపక ఒకరి చేతికి ఒకరిని వారి రాజు చేతికి వారిని అందరినీ అప్పగింతును. వారు దేశమును నాశనము చేయగా వారి చేతిలో నుండి నేను ఎవరిని విడిపించను. కాబట్టి నేను సౌందర్యమును సౌందర్యమును నటియు బంధమను బంధమను నటియు రెండు కర్రలు చేత పట్టుకొని వదకేర్పడిన గొర్రెలను, ముఖ్యముగా వాటిలో మిక్కిలి బలహీనమైన వాటిని మేపుచున్న మేపుచూ వచ్చి తిని. ఒక నెలలోగా కాపరులలో ముగ్గురిని సంహరించి తిని. ఏలయనగా నేను వారి విషయమై సహనం లేని వాడను కాగా వారు నా విషయమై ఆయాసపడిరి. కాబట్టి నేను ఇకను మిమ్మును కాపు కాయను. చచ్చునది చావవచ్చును, నశించునది నశింపవచ్చును, మిగిలినవి ఒకదాని ఒకదాని మాంసము ఒకటి తినవచ్చును అని చెప్పాను. ఎందుకు ఈ ఆయాసకరమైనటువంటి మాటల్ని మనము ఈ లేఖనం పొందుపరచబడిందో మనం చూసినప్పుడు చాలా అర్థంతో కూడినటువంటి విషయాన్ని మనకు తెలుస్తుంది. ఇక్కడ చూసినప్పుడు దుర్మార్గులు తమ కాలం ముగింపుకు సంబంధించి ముందే కోయబడుదురు అనే విషయాన్ని ఈ లేఖనం తెలియపరుస్తుంది. పాపమును దేవుడు అసహించుకొనుచున్నాడు అనేటటువంటి విషయాన్ని మనకు తెలిపబడుతుంది. మరి ఎందుకొరకు ఆ ముందే ముగింపబడుతుంది అని అంటే దుర్మార్గులను దేవుడు తీసివేస్తాడు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం సహనం కలిగినటువంటి వాడిగా ఉంటున్నాను, సహనం లేనివాడను కాను అనేటటువంటి విషయాన్ని మనకు ఈ ఎనిమిదో వచనం, ఒక నెలలోగా కాపరులలో ముగ్గురిని సంహరించి తిని ఏలైనగా నేను వారి విషయమై సహనం లేని వాడను కాగా వారు నా విషయమై ఆయాసపడిరి. దేవుని విషయమై ఆయాసపడుతున్నటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. పద్దెనిమిదవ అధ్యాయము అపోస్తల కార్యము పద్నాలుగవ వచనాన్ని చూద్దాం. అపోస్తల కార్యము పద్దెనిమిదవ వచన అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చూద్దాం. పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా గలియోను, యూదాలారా, ఇది ఒక అన్యాయపు గాని చెడ్డ నేరము గాని అయిన ఎడల నేను మీ మాట సహనముగా వినుట న్యాయమే. పన్నెండు నుంచి చూసినప్పుడు గలియోను అకాయకు అధిపతిగా ఉన్నప్పుడు యూదులు ఏకీభవించి పౌలు మీదికి లేచి న్యాయపీఠం ఎదుట ఎదుటకు అతను తీసుకొని వచ్చి, వీడు ధర్మశాస్త్రంకు వ్యతిరేకంగా దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపించుచున్నాడని చెప్పిరి. పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా గలియోను, యూదులారా, ఇది ఒక అన్యాయపుగా అన్యాయము గాని చెడ్డ నేరము గాని అయిన ఎడల నేను మీ మాట సహనముగా వినుట న్యాయమే. ఇది ఏ ఏదో ఒక ఉపదేశమును పేర్లను మీ ధర్మశాస్త్రమును గురించిన వాదమైతే మీరే దాన్ని చూచుకొనుడి. ఇలాంటి సంగతులను గురించి విమర్శ చేయుట నాకు మనసు లేదని యూదులతో చెప్పాను.
వారిని న్యాయపీఠం ఎదుట నుండి తోలివేసెను. అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన సొస్తెనేసును పట్టుకొని న్యాయపీఠం ఎదుట కొట్టసాగిరి. అయితే గలియోను వీటిలో ఏ సంగతి గురించి లక్ష్య పెట్టలేదు. పౌలు గారు చెప్తూ ఉంటున్నారు, ఒకవేళ మీకు ఏదైనా న్యాయసమ్మతమైనదైతే నేను సహనముతో నేను వింటాను అని చెప్పి లేఖనము ద్వారా మనకు తెలియపరుస్తుంది. వాళ్ళు అంటున్నారు, ధర్మశాస్త్రానికి విరోధంగా ఈయన పనిచేస్తూ ఉన్నాడు, మరి ప్రేరేపిస్తూ ఉంటున్నాడు, ధర్మశాస్త్రానికి విరోధిగా ఉంటున్నాడు, కాబట్టి మరి ఆయనకు ఏదో ఒకటి చేయాలనేటటువంటి తలంపు గల తలిచి వారు అతన్ని తీసుకొని పోయినట్టుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక రెండు నాలుగు. లేదా దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ఇది మనకు అర్థం కావాలి. మరి మొదటి వచనం నుంచి చూద్దాము. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటి వాని తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయి వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయి వారికి తీర్పు తీర్చును, వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడును బడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఈ లేఖనం మనం చూసినప్పుడు రెండో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మనకేం తెలియపరుస్తుంది అంటే, ఎదుటి వాని పాపము నేరము అని చెప్పినప్పుడు అదే పాపము చేయ యూదుడవై యూదుడైతేనేమి వేరొక జాతి వారునైతేనేమి వారు క్షమాపణ అర్హులు కారు. మరి చాలా వరకు మనం అనుకుంటాము, ఫలానా వ్యక్తి అయితే తీర్పు తీర్చడానికి సరిపోయింది, మరి యూదుడైతే సరిపోతుంది, మిగిలినటువంటి వారైతే సరిపోరు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తే నీకు నీవే తీర్పు తీర్చుకుంటున్నావు, ఇది సరైనది కాదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. నీవు కూడా అలాంటి స్వభావం కలిగినటువంటి వాడవే కదా, ఎందుకు నీవు భిన్నమైన కోణంలో నీవు ఆలోచన చేయగలుగుతున్నావు అనేటటువంటి విషయాన్ని మరి ఈ లేఖనము మనకు తెలియపరుస్తుంది. అలాగనే యాకోబు పత్రికలో మనం ఆలోచన చేస్తే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము కొన్ని వచనాలను చూద్దాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము కొన్ని వచనాలను మనం చూద్దాం. ఇక్కడ కూడా న్యాయ అన్యాయస్తులైన ద ధనవంతులకు దేవుని న్యాయ తీర్పుల గురించి హెచ్చరిక మనకు కనబడుతూ ఉన్నది. ఏడు వరకు చూసినప్పుడు ఓర్పును గురించి పన్నెండు వచనాల వరకు మనకు కనిపిస్తుంది. దుఃఖంలోనూ ప్రార్థన చేయుట పదమూడు నుంచి మనకు కనిపిస్తూ ఉంది, సహనం గురించినటువంటి విషయాలు. ఇప్పుడు ఏడు నుంచి మనం ఆలోచన చేద్దాము. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షపు కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమను అనుభవి శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారికి ధన్యులనుకొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరం గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. మరి యోబుకున్నటువంటి ఓపిక మనందరికి కూడా ఉండాలని చెప్పి యాకోబు పత్రికలో పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నారు. మీరు విన్నారు కదా యాకోబును గురించినటువంటి సహనం గురించి అని చెప్పి మనకు గుర్తు చేయబడింది. చూడండి, పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాలను కొత్త నిబంధనలోకి మనకు చూపించబడుతూ ఉన్నది. మరి మంచి వ్యక్తి కాకపోతే, మంచి వ్యక్తిత్వం కాకపోతే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు యోబు కాకపోయింటే, యోబు చరిత్ర అనేటటువంటిది మరి మనకు కొత్త నిబంధన కూడా కొనసాగించేది కాదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇందుకు ఉదాహరణను మనం చూస్తే అబ్రహాం గారిని మనం చూసినప్పుడు అబ్రహాం గారు తన సంతానము కొత్త నిబంధనలో కూడా మనకు ఆ అబ్రహాం గారి గురించి మనకు చూపించబడుతూ ఉన్నది. అలాగనే లోతు కుటుంబం గురించి మనం ఆలోచన చేసినప్పుడు లోతు కుటుంబము అక్కడి వరకే పాత నిబంధనలోనే ఆగిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు అని అంటే దేవుని మాటలు, దేవుని ఉద్దేశాలు, దేవుని అనుకూలత, దేవుని సహనము, దేవుని చిత్తాన్ని మానవులుగా మనం జరిగించినప్పుడు, దేవుని కృపలో భద్రపరచబడినప్పుడు, దేవుని మాటకు లోబడినప్పుడు, వినినప్పుడు, గ్రహించినప్పుడు, వెంబడించినప్పుడు మరి దేవుడు కొనసాగింపుగా మాదిరికరంగా మన ముందు ఉంచడానికి సిద్ధంగా ఉంటాడు. అలా కాకుండా మనకు నచ్చిన పద్ధతిలో మనం ఉండాలనుకోవడము అది సరైనది కాదు. అందుకనే సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. కాబట్టి ఆయన లాగానే మనం కూడా ఏం చేయాలి? జాలి, కనికరం ఇవన్నీ కలిగి ఉండాలి, దేవుని చిత్తము జరిగించాలి. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని మనము కలిగి ఉండాలి. జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని మనం కలిగి ఉండాలి. యోబు ఇవి కలిగి ఉంటూ ఉన్నాడు కాబట్టి యోబును కొత్త నిబంధనలో కూడా పొందుపరచడము మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాలను దేవుని ఆధీనంలో మనము భక్తి కలిగి, భయం కలిగి ఎప్పుడైతే మనం కొనసాగింపుగా ఉంటామో అప్పుడే దేవుడు తన బిడ్డలను తాను ఎత్తి పట్టుకుంటాడు, కృప చూపిస్తాడు, సహాయం చేస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఫిలిప్పీ నాలుగు నాలుగు నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఐదవ వచనం చూసినప్పుడు మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. యోబు జీవితాన్ని చూస్తే అందరికి తెలియపరచబడి ఉన్నది యోబు యొక్క సహనం గురించి. మరి మనము సహనము కలిగినటువంటి వారిగా ఈ లోకంలో ఎన్ని ఇబ్బందులు ఆటంకాలు వచ్చినప్పటికి కూడా సహనము కలిగినటువంటి బిడ్డలుగా కుమార్తెలుగా మనం ఉండాలి. అప్పుడు అది మంచిది అనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. తీతు పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూద్దాము. ఏలగనగా వృద్ధులు మితానుభవం గల వారును మనుషులను స్వస్థ బుద్ధి గల వారును విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారై ఉండవలెను. మనము లోపము లేని వారిగా సహనము కలిగినటువంటి వారిగా ఉండమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమల్లోను రాజ్యంలోను సహనములోను పాలివాడ వాడనునైనా యోహాను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గురించిన సాక్ష్యము నిమిత్తమును పాత్మాసు ద్వీపమున పరవాసినైతిని. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూస్తున్నది పుస్తకంలో రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గాము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. చెప్తున్నటువంటి తొమ్మిదవ వచనంలో చెప్తున్నటువంటి మాట, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమల్లోను రాజ్యంలోను సహనంలోను పాలివాడు పాలివాడనునైనా యోహానును దేవుని నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గురించిన సాక్ష్యము నిమిత్తమును మాట్లాడుతున్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. సహనము మరి చాలా దేవునికి ఇష్టమైనదిగా ఉంటూ ఉన్నది. రెండో అధ్యాయాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము రెండో వచనాన్ని చూద్దాం. నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులుల కా అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు నీ సహనము కలిగిన నామము నిమిత్తము భారం వరించి అలయలేదనియు నేనెరుగుదును. పంతొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. రెండు పంతొమ్మిది. నీ క్రియలు, నీ ప్రేమ, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును. సహనాన్ని మనము కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా సహనాన్ని మనం కోల్పోకుండా సహనంతో ఈ లోకంలో జీవించే వారిగా మనం ఉంటున్నాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందు సహనం గురించి కొన్ని విషయాలను మేము క్లుప్తంగా ధ్యానించి ఉంటుండగా దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని, మీ చిత్తాన్ని మా పట్ల జరిగించుమని, యోబుకున్నటువంటి సహనాన్ని మాకుండాలని మీరు కోరుకొని ఉంటూ ఉన్నారు. ఆయన క్రీస్తు ప్రభువారు ఏ పాపం లేకున్నప్పటికీ ఆయన మా కొరకు ఈ లోకానికి వచ్చి సహనము కలిగి తన ప్రాణాన్ని అర్పించి నా యొక్క మా యొక్క పాపములను తుడిచివేసి పవిత్రపరిచినందుకు వందనాలు. వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను, వారి పరిచర్యను, వారి అక్కర్లను, అవసరతలను నాయన మీరు దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.